హలో దోస్తులు, ఎట్లున్నారు? నేను మీ సంగీత. Welcome to YTV పొరుగింటి పుల్లకూర. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన హెల్దీ హెల్దీ రెసిపీ ఏంటి అంటే క్యారెట్ అండ్ బీట్రూట్ కర్రీ. మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో ఎలా చేయాలో చూసేద్దామా? వచ్చేయండి. నేను ఒక పెద్ద క్యారెట్ ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, ఒక హాఫ్ బీట్రూట్, ఒకటే చిన్న ఆనియన్, ఒక్క పచ్చిమిర్చి, యాజ్ యూజువల్ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, ధనియా పౌడర్ అనమాట. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? చలో, స్టవ్ ఆన్ చేసేసుకొని పాన్ పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి ఆయిల్ యాడ్ చేసేసుకుందాం. ఎస్, ఆయిల్ అయితే యాడ్ చేసేసుకున్నాం కదా. ఒక్క 1 మినిట్ అయితే కొంచెం ఈ ఆయిల్ హీట్ అవుతుంది. దాని ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసేసుకుందాం. పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఒక్క ఇందులోకి కొన్ని తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు వేసేసుకుందాం. ఒక్కసారి అలా అలా కలుపుకుందాం. పచ్చిమిర్చి వేగిన తర్వాత నేను ఆనియన్స్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా వేగాలి కదా, సో ఇందులోకి పసుపు అండ్ ఉప్పు అయితే నేను యాడ్ చేసేస్తున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి ఒక్కసారి అలా అలా కలిపేసుకుందామా. ఎస్, ఇప్పుడు ఆనియన్స్ అయితే చక్కగా మగ్గాయి కదా, ఇందులోకి బీట్రూట్ అండ్ క్యారెట్ వేసేస్తున్నాను. కలర్ఫుల్ ప్యాన్ అయిపోయింది చూడండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక 5 to 10 minutes అలా వదిలేద్దాం మీడియం టు లో ఫ్లేమ్లోకి. చక్కగా మగ్గుతాయి ఇవి. చూడండి, మన క్యారెట్ అండ్ బీట్రూట్ చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇందులోకి కొంచెం కారం యాడ్ చేసేసుకుందాం.
ఒక్క హాఫ్ స్పూన్ కారం అయితే వేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం క్వాంటిటీ తక్కువ కదా beetroot and carrot. So half spoon కారం అయితే సరిపోతుంది. స్మెల్ అయితే భలేగా వస్తుంది, స్వీట్ స్వీట్గా ఈ కారంతో యాడ్ అయిన తర్వాత ఈ ఫ్లేవర్, ఆ స్మెల్ ఆహా అదిరిపోతుంది. ఎస్, ఒక 2 మినిట్స్ అలా పెట్టేసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసేసుకొని దించేసుకుందాం. దీనిలో కొంచెం ఒక చిటికెడు గరం మసాలా అయితే వేసేసాను. ఇంకా ఒక 1 మినిట్ అలా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఎస్, మన tasty and healthy carrot beetroot curry అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కదా. సో రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఎస్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. మెల్ట్ అయిపోతుంది పీసెస్, చాలా బాగుంది అసలు. మంచిగా ఉడికింది కదా. అండ్ ఫ్రై కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని కొత్త రెసిపీస్ నేను తెలుసుకొని మీ ముందుకు తెస్తూనే ఉంటాను. అంతవరకు చూస్తూనే ఉండండి YDTV. నేను మీ సంగీత. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే బెల్ ఐకాన్ మీద టిష్ టైమ్ అని ట్యాప్ చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్.